మనకి ఒక సక్సెస్ఫుల్ లా కెరియర్ కావాలి అంటే అది సివిల్ సైడ్ అయినా కావచ్చు, కమర్షియల్ సైడ్ అయినా కావచ్చు, ఏదైనా సరే మనకి ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ మీద కంప్లీట్ గ్రిప్ అనేది ఉండడం చాలా ఇంపార్టెంట్. అండ్ మనమేమో ఈ ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ ఎప్పుడో ఫస్ట్ ఇయర్లో చదువుతాం, అప్పట్లో అసలు ఏం చదివామో ఎలా చదివామో మొత్తం మర్చిపోతూ కూడా ఉంటాం. అందుకనే నేను ఈ కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ సిరీస్లో నేను ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ మొత్తం బేసిక్స్ నుంచి కంప్లీట్గా డిస్కస్ చేయబోతున్నాను. అయితే ఖచ్చితంగా మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ మొత్తం సిరీస్ ఏది మిస్ కాకుండా కంప్లీట్గా చూడండి. అయితే అసలు ఈ కాంట్రాక్ట్స్ అనేది అసలు స్టార్ట్ అవ్వాలి అంటే మనకి స్టెప్ వన్, స్టేజ్ వన్ అసలు ఏంటి అంటే ఆఫర్. అసలు ఆఫరే లేకపోతే కాంట్రాక్ట్స్ అనేది లేదు అని కూడా అనొచ్చు మనం. సో ఈ వీడియోలో మనం అసలు ఈ ఆఫర్ గురించి నేర్చుకోవాల్సిందంతా సింపుల్గా ఒకటే వీడియోలో నేర్చేసుకుందాం. So let's get into the video. ఆఫర్ని మనం ప్రపోజల్ అని కూడా అంటాం. ఈ ప్రపోజల్ అనేది గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ proposal లాంటిదే. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కేసులోనైనా ఎవరో ఒకరు ఫస్ట్ ప్రపోజ్ చేయాలి, ఇంకొకరు వచ్చి యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి కాంట్రాక్ట్స్లో కూడా అంతే, ఎవరో ఒకరు ఫస్ట్ పార్టీ వన్ వచ్చి ప్రపోజ్ చేయాలి, పార్టీ టూ వచ్చి దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే ఒక కాంట్రాక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. కాకపోతే లీగల్ భాషలో మాట్లాడుకోవాలి కాబట్టి మనం ఈ ప్రపోజల్నే ఆఫర్ అనైనా అంటాం, ప్రపోజల్ అన్న సేమ్, దానికి ఈ రెండింటిన సేమ్ మీనింగ్. అండ్ ఇంకొకటి, మనం లీగల్ కాంట్రాక్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ offer or proposal and acceptance ఏదైతే ఉందో వీటి మధ్యన చాలా కండిషన్స్ ఉంటాయి. అసలు ఆ కండిషన్స్ ఏంటి అనేదే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాన్ ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫర్ గురించి కదా మాట్లాడుకుంటున్నాం. ఈ ఆఫర్కి ఉండేవి ఫోర్ కండిషన్స్. మరి ఫస్ట్ కండిషన్ ఏంటో చూద్దామా? ఫస్ట్ వచ్చేసి minimum two people are needed అని ఉంది. అంటే ఇది మీనింగ్ ఏంటి అంటే ఇద్దరు కావాలి, బట్ the meaning ఏంటి అంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక కాంట్రాక్ట్ నేనే ఆఫర్గా ఆఫర్ నాకు నేను ఇచ్చుకొని ఈ కాంట్రాక్ట్లో ఏదో రాసేసుకొని I accept the contract అని నేనే సైన్ చేసేసి ఈ కాంట్రాక్ట్ నేను కోర్టుకు పట్టుకెళ్ళి ఈ కాంట్రాక్ట్ లీగలీ ఎన్ఫోర్సిబుల్ కాంట్రాక్ట్ అని చెప్పి దీని నుంచి నేను బెనిఫిట్స్ అయినా తీసుకోవాలి అనుకుంటే కోర్టు అంటుంది this is అస్సలు చెల్లదు, what stupidity is all of this అని అంటుంది. ఎందుకు అంటే మనకి అసలు కాంట్రాక్ట్కి ఫస్ట్ అసలు టూ పార్టీస్ అనేది మేజర్ మేజర్ కండిషన్. అంటే నా నాతో నేను ఒక కాంట్రాక్ట్ చేసుకోలేను, party one and party two అని మినిమం టూ పార్టీస్ అయితే మనకి కావాలి. మరి ఈ పార్టీ వన్ పార్టీ టూ అనే అంటామా లేదా లీగల్గా వీళ్ళని ఏమైనా పిలుస్తామా ఈ పార్టీస్ని? ఇప్పుడు ఎవరైతే పార్టీ వన్ ఉంటారో వాళ్ళు ఎవరైతే ఆఫర్ ఇస్తారో వాళ్ళని మనం ఏమంటాం? ఆఫరర్, ఆఫరర్ అని అంటాం. కానీ ఆఫర్ని మనం ప్రపోజల్ అని కూడా అంటాం అన్నాం కదా. మరి ఆ ఇక్కడ ప్రపోజల్ అన్నప్పుడు వీరి పార్టీ వన్ ఏమని అంటాం? ప్రపోజర్.
ప్రపోజర్ అని అంటాం. సో ఎవరైతే పార్టీ వన్ ఎవరైతే ఆఫర్ ఇస్తారో వాళ్ళని ఆఫరర్ అని కానీ లేదా ప్రపోజర్ అని కానీ అంటాం. మరి పార్టీ టూ ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో ఈ ఆఫర్ని, ఇదిగో యాక్సెప్టెన్స్, యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్, వీళ్ళని ఏమంటాం? ఆఫరర్ని ఆఫర్, ఆఫరర్, ఆఫరీ. మరి ప్రపోజర్ని ప్రపోజీ అని అంటామా? కాదు, ప్రపోజర్కి ఆపోజిట్ యాక్సెప్టార్. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అయితే ఈ వర్డ్స్ అన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఏమైనా కాంట్రాక్ట్, ఇప్పుడు మీ కేస్ ఫైల్స్లో కాంట్రాక్ట్స్ చదివినప్పుడు కానీ, లేదంటే రీసెర్చ్ చేసినప్పుడు జడ్జ్మెంట్స్ చదివినప్పుడు కానీ, ఈ వర్డ్స్ అన్నీ ఇంటర్చేంజబుల్గా వాడుతూ ఉంటారు. ఒక దగ్గర ఆఫరర్ అంటారు, ఇంకో దగ్గర యాక్సెప్టర్ అంటారు, ఇలా మిక్స్ అవుతూ ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకూడదని చాలా క్లియర్గా చెప్తున్నాను ఇక్కడ. Okay, so first condition simple condition, two parties ఉంటాయి, ఆ పార్టీస్కున్న లీగల్ టర్మ్స్ ఇవి. ఓకే, ఇంతవరకు అర్థమైంది. మరి నెక్స్ట్ కండిషన్ చూద్దామా? One person tells the other person. Telling అనేది ఇంపార్టెంట్ వర్డ్. టెలింగ్ అంటే ఏంటి? Communication is important. ఇప్పుడు మనం తీసుకున్న గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కేసులోనైనా ఇప్పుడు ఎవరో ఒకరు గర్ల్ అయినా బాయ్ అయినా ఎక్స్ప్రెస్ చేయాలి కదా, కమ్యూనికేట్ అయితే చేయాలి కదా, నాకు ఇంట్రెస్ట్ ఉంది అని. అసలు ఎవరు చెప్పుకోకుండా అందరూ మనసులోనే ఉంచేసుకుంటే ఆ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవ్వదు కదా. సిమిలర్లీ ఎవరైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు కమ్యూనికేట్ అయితే చేయాలి. ఆ సెకండ్ పార్టీ కమ్యూనికేట్ చేసినప్పుడే కదా యాక్సెప్ట్ చేసే ఛాన్స్ వస్తుంది. సో మన కండిషన్ ఏంటి అంటే ఇక్కడ communication between parties is very important. First two parties ఉండాలి, సెకండ్ వాళ్ళు కమ్యూనికేట్ చేసుకోవాలి. మరి ఏం కమ్యూనికేట్ చేసుకోవాలి అంటే ఏవైనా మాట్లాడుకోవచ్చు వరల్డ్లో, కానీ ఇక్కడ కాంట్రాక్ట్ జరగాలి అంటే ఏం మాట్లాడుకోవాలి, ఏం కమ్యూనికేట్ చేయాలి అనేదే మన థర్డ్ కండిషన్. అయితే ఈ థర్డ్ కండిషన్కి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కేసు తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా దగ్గర ఒక షాప్ ఉంది, ఒక షటర్ ఉంది, అది నేను అమ్ముదాం అనుకుంటున్నాను. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నా ఫ్రెండ్కి చెప్పాను, అరే నా దగ్గర ఒక షటర్ ఉంది, ఒక టెన్ ల్యాక్స్కి నేను అమ్మేద్దాం అనుకుంటున్నాను, నీకు అమ్ముదాం అనుకుంటున్నాను, నువ్వు కొనుక్కుంటావా అని నేను అడిగాను. అయితే వాడు కూడా అంటాడు, ఓకే ఓకే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, నేను కూడా కొనుక్కుంటాను అని. అయితే ఇక్కడ నేను ఏం చెప్పాను, ఇక్కడ ఒక త్రీ థింగ్స్ చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి అమ్ముదాం అనుకుంటున్నాను అనేది స్పెసిఫిక్గా చెప్పాను. సెకండ్, ఎంతకు అమ్ముదాం అనుకుంటున్నాను చెప్పాను. అలాగే ఏం అమ్ముదాం అనుకుంటున్నాను చెప్పాను. సో ఇప్పుడు ఏం చెప్పాలి అనేది ఈ కేసులో ఈ త్రీ కండిషన్స్. ఇలా కేస్ టు కేస్ ఏం చెప్పాలి, ఏం కమ్యూనికేట్ చేయాలి అనేవి డిఫర్ అవుతూ ఉంటాయి కాంట్రాక్ట్స్లో. కాకపోతే what is important అంటే నేను యాజ్ అన్ ఆఫరర్ ఏం చేయాలనుకుంటున్నాను, ఏం చేయొద్దు అనుకుంటున్నాను అనేది కమ్యూనికేట్ చేయాలి. సో దీన్ని లీగల్గా మనం ఏమంటాం, డిజైర్ టు do. నేను ఏం చేయాలనుకుంటున్నాను, టు do.
అలాగే అబ్స్టెయిన్ ఫ్రమ్ డూయింగ్ అంటే నేనేం చేయొద్దు అని అనుకుంటున్నాను. అబ్స్టైనింగ్ అంటే ఏం లేదండి, ప్రివెంట్ అంటే నేనేం చెయ్యొద్దు, నెగ్ అంటే టు do అంటే చేయడం కదా, దానికి ఒక ఆపోజిట్నే మనం అబ్స్టెయిన్ అంటాం. సో నేను ఏం చేయాలనుకుంటున్నాను, నేనేం చేయొద్దు అనుకుంటున్నాను అనేది అయితే క్లియర్గా కమ్యూనికేట్ చేయాలి. మరి ఓకే, చేయడం అయితే అర్థమైంది, మరి చెయ్యొద్దు అని ఎలా చెప్తాం మ్యామ్? ఇప్పుడు అదే ఎగ్జాంపుల్ తీసుకోండి. ఓకే, నేనున్నాను, నా ఫ్రెండ్ ఒక షాప్, సారీ షాప్ ఇది ఇలా ఇలా ఉందనుకోండి, నాకు ఇంతకంటే బొమ్మలు రావు, మీరు అర్థం చేసుకోండి. ఇది ఒక షట్టర్. అయితే నేనేమంటానంటే టెన్ ల్యాక్స్ సరే, కానీ ఇప్పుడే కనుక నువ్వు నాకు one lakh rupees advance payment కనుక ఇస్తే నేను అసలు ఈ షాప్ నేను అమ్ముతున్నాను అన్న విషయం ఎవ్వరికీ చెప్పను, ఇంకెవ్వరికీ అసలు షాప్ కూడా చూపించను, ఇప్పుడే ఖచ్చితంగా నీకే రాసిచ్చేస్తాను అని నేను అన్నాను ఫర్ ఎగ్జాంపుల్ అదే కేసులో. అయితే ఇక్కడ నేను ఏం చెప్పాను అంటే ఒక ఎడిషనల్ కండిషన్ పెట్టాను ఆఫర్లోనే, ఇంకొక కండిషన్ ఉంది. ఇప్పుడే కనుక నువ్వు నాకు అడ్వాన్స్ పేమెంట్ ఇస్తే నేను ఏం చెయ్యను అన్న విషయం కూడా చెప్పాను. ఫస్ట్ ఏం చెప్పాను, నేను నీకు అమ్ముతాను అని చెప్పాను. ఇప్పుడు సెకండ్ కండిషన్లో ఏం చెప్తున్నాను, నువ్వు కనుక ఇది చేస్తే నేను ఇమ్మీడియట్గా ఇది చేయడం ఆపేస్తాను, నేను ఇంకోళ్ళు ఎవ్వరికి చూపించను. సో అది మనకి అబ్స్టెయిన్ ఫ్రమ్ డూయింగ్, ఏది నేను చెయ్యను కూడా చెప్పాను. మరి ఇలాంటి కండిషన్స్ ఉండొచ్చా మ్యామ్ అంటే ఉండొచ్చు. వ్యాలిడ్ ఆఫర్లో మీకు ఐదర్ పాజిటివ్ అయినా ఉండొచ్చు, నెగిటివ్ అయినా ఉండొచ్చు, కొన్నిసార్లు రెండూ కూడా ఉండొచ్చు, అది కూడా వ్యాలిడ్ ఆఫరే. ఈ పాయింట్లు చాలా కేసెస్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఈ థర్డ్ పాయింట్ అనేది మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోండి ప్రాపర్గా. ఇది కొంచెం కేస్ టు కేస్ అప్లై చేయడం కూడా కష్టమవుతుంది కాబట్టి మీకు ఏ ఈ ఈ పాయింట్లో ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్స్లో పెట్టండి, నేను ఆన్సర్ కూడా చేస్తాను. ఓకే అమ్మయ్య, త్రీ పాయింట్స్ అయిపోయి. మరి ఫోర్త్ చూద్దామా? ఫోర్త్ది యాక్చువల్లీ చూసే ముందర నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు ఇద్దరు అంకుల్స్ ఉన్నారు. ఓకే, ఇది ఒక చాయ్ దుకాణం. నేను ఏదైనా ఇదే గీస్తాను, నా సిచ్యువేషన్ బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇది షాపా, షటరా, చాయ్ దుకాణమా, ఇల్లా, ఏదనేది. ఇక్కడ this is a చాయ్ దుకాణం, టీ షాప్. అయితే ఇద్దరు అంకుల్స్ కూర్చున్నారు, వచ్చారు ఎర్లీ మార్నింగ్ వచ్చారు. అయితే ఒక అంకుల్ వన్ అంటాడు, నా దగ్గర మా ఇల్లు ఉంది కదా, నేను అమ్మేద్దాం అనుకుంటున్నా, ఒక ఫార్టీ ల్యాక్స్ దొరికే పార్టీ ఉంటే అమ్మేస్తా అని. అయితే అంకుల్ టూ అంటాడు, యాక్చువల్లీ మేము కూడా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం రా అని అంటాడు. అయితే ఇక్కడ మీ క్వశ్చన్ ఏంటి అంటే, ఇది వ్యాలిడ్ కాంట్రాక్టా కాదా? ఇప్పుడు మనం చదివిన కండిషన్స్ అప్లై చేద్దామా ఒకసారి. ఇదిగో two parties, uncle one uncle two ఉన్నారు కదా. So condition one, two parties అనేది అయితే ఫుల్ఫిల్ అయింది.
మరి కండిషన్ టూ ఏంటి? కమ్యూనికేట్ చేయాలి. అంకుల్ వన్ అయితే అంకుల్ టూ కమ్యూనికేట్ అయితే చేశాడు కదా, నేను ఇల్లు అమ్ముదాం అనుకుంటున్నా, ఇల్లు ఏం అమ్మాలి అది కమ్యూనికేట్ చేశాడు, ఎంత అమ్ముదాం ఫార్టీ ల్యాక్స్ అన్న ప్రైస్ కమ్యూనికేట్ చేశాడు, అండ్ పర్సన్ ఎవరికో ఒకటి చెప్పాడు కదా. మరి కమ్యూనికేషన్ అయిపోయింది కాబట్టి కమ్యూనికేషన్ అన్న ఇది కూడా అయిపోయింది. థర్డ్ పాయింట్, చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పేశాడు కదా, చెప్పేశాడు. థర్డ్ పాయింట్ అదే కదా, ఏం కమ్యూనికేట్ చేయాలి, ఏం చేస్తాను ఏం చేయను, నేను ఇదిగో ఇలా అమ్మేస్తాను అని అయితే కమ్యూనికేట్ చేశాడు కదా. సో కంటెంట్స్ కూడా అయిపోయింది. మరి కాంట్రాక్ట్ అయిపోయినట్టేనా? ఫోర్త్ కండిషన్ మనం చూడలేదు. ఫోర్త్ కండిషన్ చూద్దామా? Approval of the other person. ఆగండి ఒక్క నిమిషం. Approval of the other person, దీని మీనింగ్ ఏంటి? ఇక్కడ వరకు అయితే కాంట్రాక్ట్ ఫార్మింగ్ అయి అయ్యేటట్టే ఉంది. ఎందుకు అంటే offer condition one two three fulfil అయ్యాయి, కానీ ఫోర్త్ కండిషన్ అనేది ఈ కేసులో ఫుల్ఫిల్ అవ్వలేదు. ఎందుకు? ఇప్పుడు నేను చెప్పిన షటర్ ఎగ్జాంపుల్లో నేను నా ఫ్రెండ్కి చెప్పాను, నేను నీకు షటర్ అమ్ముతాను అట్ టెన్ ల్యాక్ రూపీస్ అని. ఇక్కడ అంకుల్ నేను నేనేం చెప్పానో వర్డ్స్ ఒకసారి మళ్ళీ వినండి. ఇక్కడ అంకుల్ వన్ ఏమంటాడంటే, ఎవరికైనా నేను అమ్ముదాం అనుకుంటున్నాను, లేదంటే మంచి బేరం వస్తే అమ్ముతాను, ఎవరైనా ఫార్టీ ల్యాక్స్ ఇస్తే వాళ్ళకి అమ్ముతాను అని జనరల్గా చెప్పాడు. అంతేగాని అంకుల్ వన్ అంకుల్ టూకి స్పెసిఫిక్గా చెప్పలేదు. నేను నా ఫ్రెండ్కి చెప్పినట్టు నేను నీకు నా ఇల్లు అమ్ముదాం అనుకుంటున్నాను అట్ ఫార్టీ ల్యాక్ రూపీస్ అని ఇక్కడ స్పెసిఫిక్గా ఈ పర్సన్ కని చెప్పలేదు. అదే మన fourth condition, obtaining approval of the other person. అంటే నేను మీ యొక్క మీ నుంచి అప్రూవల్ తీసుకోవడం కోసం మీకు స్పెసిఫిక్గా చెప్తేనే అది ఆఫర్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇది నా దగ్గర చాలా ఇంపార్టెంట్ సమ్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది ఇది ఉంది. అయితే నేను మీకు ఇది ఇవ్వాలి అంటే నేను మీకు స్పెసిఫిక్గా ఆఫర్ చేయాలి. జస్ట్ నా దగ్గర ఇన్ఫ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మొత్తం మీ క్లాస్ రూమ్లో చెప్పి నేను చెప్తే దాంతో ఏం అవ్వదు. నేను మీకు స్పెసిఫిక్గా ఆఫర్ చేయాలి, ఇది మీకు కావాలి అంటే మీరు ఈ ప్రైస్కి కొనుక్కోండి అని. అలాగే ఈ కేసు అన్నమాట. ఇక్కడ ఓన్లీ వాళ్ళు జనరల్గా మాట్లాడుకున్నారు, ఏదో కూర్చొని చాయ్ తాగుతూ మాట్లాడుకున్నారు, కానీ అది వ్యాలిడ్ ఆఫర్ కాదు. ఓకే, సో that ఇది మన ఫోర్ కండిషన్స్ ఆఫర్కి. ఓకే, ఇంతవరకు ఫాలో అయ్యారా? అయితే ఇదంతా మీరు చెప్పింది బాగానే ఉంది మేడం, బట్ అసలు ఇంత ఇంత డీప్గా మనం ఎందుకు ఇది చదువుతున్నాం, అసలు ఈ కండిషన్స్ గురించి మనం ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే, నేను మీకు ఒక రియల్ లైఫ్ ఒక కేసు చెప్తాను.
ఇప్పుడు మీరు మీ లా ప్రాక్టీస్ ఉంది, మీ దగ్గరికి ఒక క్లయింట్ వస్తాడు. క్లయింట్ ఇలా మొత్తం కేస్ ఫైల్స్ డాక్యుమెంట్స్ పట్టుకొని వచ్చాడు మీ దగ్గరికి. మీరు కూర్చుంటారు, మొత్తం అంతా కేసు విన్నారు. విన్న తర్వాత మీకు ఏం అర్థమవుతుంది అంటే మీ క్లయింట్ ఈ క్లయింట్ గెలవాలి అంటే మీరు ఎలా అయినా ఈ కాంట్రాక్ట్ అనేది చెల్లదు అని మీరు ప్రూవ్ చేయాలి కోర్టులో. ఇంతవరకు అయితే మీకు అర్థమైంది. ప్రూవ్ చేయాలి అంటే అసలు మీరు ఏ ఆర్గ్యుమెంట్ రాస్తారు, అసలు మీరు ఏమని ఆర్గ్యూ చేస్తే కోర్టు మీ క్లయింట్కి ఫేవరబుల్ రిలీఫ్ ఇస్తుంది, ఇది కదా మనం మీరు ఆలోచించాలి ఇప్పుడు. అయితే నేను ఫస్ట్ అసలు స్టార్ట్ చేసినప్పుడు ఏం చెప్పాను, అసలు ఆఫర్ అనేది లేకపోతే కాంట్రాక్టే ఉండదు అని చెప్పచ్చు అన్నాను. సో ఇప్పుడు మీరు కోర్టులో ఈ కాంట్రాక్ట్ చెల్లదు అని చెప్పాలి అంటే ఈ ఆఫర్ చెల్లదు అని చెప్తే మీరు గెలుస్తారా? ఖచ్చితంగా గెలుస్తారు. మరి అదెలా చెప్తాను మ్యామ్? ఇదిగో ఈ ఫోర్ కండిషన్స్. ఇప్పుడు ఈ ఫోర్ కండిషన్స్లో ఏదో ఒక దాంట్లో మీకు డౌట్ఫుల్ అనిపిస్తే మీరు ఆ పాయింట్ని పికప్ చేసి అది మీరు కోర్టులో ఆర్గ్యూ చేశారు అనుకోండి, my Lord's ఈ కాంట్రాక్ట్ చెల్లదు, ఎందుకు చెల్లదు? ఆఫరే చెల్లదు, ఎందుకు ఆఫర్ చెల్లదు? ఈ కండిషనే కరెక్ట్గా మీట్ కాలేదు అని కనుక మీరు ఆర్గ్యుమెంట్ బిల్డప్ చేస్తే ఖచ్చితంగా మీరు ఆ క్లయింట్కి ఖచ్చితంగా మీరు ఫేవరబుల్ కేసు తీసుకొస్తారు. సో ఇప్పుడు ఇది నేను డిస్కస్ చేసింది ఏదో విని దానికి యూటిలిటీ లేదు అని వదిలేయకండి. ఇవన్నిటికీ ఇప్పుడు నేను చెప్పిన ప్రతి కేస్కి రియల్ లైఫ్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ యూటిలిటీ ఉంటుంది. ఓకే, నేను చెప్పినట్టు మోస్ట్ ఆఫ్ the cases ఎక్కడ వస్తాయి కూడా చెప్తాను. ఇప్పుడు కండిషన్ వన్ అండ్ టూ కంటే కూడా ఈ కండిషన్ త్రీ అండ్ ఫోర్ పైన మోస్ట్ ఆఫ్ the cases మీ ప్రాక్టీస్లో మీరు చూస్తారు ఈ టూ కండిషన్స్లో. అందుకనే ఖచ్చితంగా నేను దీనిపైన ఎక్కువ ఫోకస్ కూడా ఇచ్చాను. ఓకే ఓకే ఇది ఇప్పటివరకు మనకు అర్థమైంది కండిషన్స్ ఇది. ఓకే, మరి ఇంకేం ఉంటుంది? ఆఫర్ అంటే ఇంతేనా? దీనికంటే మనం ఇంకేమైనా తెలుసుకోవాలా? చూడండి, బేసిక్స్ మీరు కనుక ఈ కాంట్రాక్ట్ యాక్ట్ ఓపెన్ చేస్తే మీకు సెక్షన్ టూలోనే, ఎక్కువ లోపల కూడా వెళ్ళక్కర్లేదు, సెక్షన్ టూ ఏలో ఈ ఫోర్ కండిషన్స్ అయితే మీకు ఉంటాయి. దాని నుంచి మీకు అన్ మీకు బేసిక్ అండర్స్టాండింగ్ అయితే వచ్చింది. కానీ దీనికి కొంచెం ఎక్సెప్ట్, ఇప్పుడు ఏ లా అయినా కొంచెం ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా, ఇది కూడా అలాంటిదే. మరి ఎక్సెప్షన్స్ చూద్దామా? యా, ఎక్సెప్షన్స్ నేను టైప్స్ ఆఫ్ ఆఫర్స్ కింద డిస్కస్ చేస్తున్నా. అయితే ఇప్పుడు మనం ఫోర్త్ కండిషన్ చూసాం కదా, ఏమని ఆ అంకుల్ చాయ్ దుకాణం ఎగ్జాంపుల్లో నేను జనరల్గా చెప్పాను నేను ఇల్లు అమ్మాలనుకుంటున్నాను అని, కానీ స్పెసిఫిక్గా చెప్పలేదు కాబట్టి అది వ్యాలిడ్ ఆఫర్ కాదు అన్న. మరి దానికి ఎక్సెప్షన్స్ ఉంటాయా? ఉంటాయి. అదే జనరల్ ఆఫర్స్. జనరల్ ఆఫర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఇల్లు అమ్మాలనుకుంటున్నా, అయితే నేను నా తెలిసిన వాళ్ళకి ఎవరికి అమ్మాలనుకోవట్లేదు, కానీ ఎవరినో ఒకరిని మరి పార్టీని అయితే నేను తెచ్చుకోవాలి కదా, అప్పుడే కదా నేను అమ్మగలను. మరి నేను అప్పుడు ఏం చేస్తాను, న్యూస్ పేపర్లో యాడ్ వేసాను. అప్పుడు ఆ న్యూస్ పేపర్లో యాడ్ వేసిన దాంట్లో ఈ ఫస్ట్ త్రీ కండిషన్స్ అయితే ఉంటాయి, కానీ ఫోర్త్ కండిషన్ ఉండదు. ఎందుకంటే నేను ఎవరికి స్పెసిఫిక్గా చెప్పలేదు నేను నీకు అమ్ముదాం అనుకుంటున్నాను అని. అది నేను మొత్తం వరల్డ్ అంటే మొత్తం కంట్రీలో ఎవరు ఆ న్యూస్ పేపర్ చదివి ఎవరికి ఆ ప్లాట్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చు. సో ఎప్పుడైతే మీరు స్పెసిఫిక్ పర్సన్కి ఆఫర్ చేయరో, కానీ మొత్తం ఆ స్టేట్లో కానీ కంట్రీలో కానీ వరల్డ్లో కానీ ఎవరికైనా అందరికీ జనరల్గా ఆఫర్ చేస్తే అది జనరల్ ఆఫర్. దానికి ఆపోజిటే స్పెసిఫిక్ ఆఫర్. మనం డే టు డే ఎగ్జాంపుల్స్లో ఎక్కువగా ఏం చూస్తామంటే స్పెసిఫిక్ ఆఫర్స్ ఎక్కువ చూస్తాం. జనరల్ ఆఫర్స్ కొన్ని స్పెష కొన్ని స్పెషల్ కండిషన్స్ ఉంటాయి. ఆ స్పెషల్ కండిషన్స్ ఏంటి అనేది సెపరేట్ కేస్ లాస్ నుంచి వచ్చింది. ఆ వీడియో సెపరేట్గా ఉంది, అది ఇక్కడ లింక్ అవుతుంది, అక్కడ మీరు చూసి నేర్చుకోవచ్చు. బట్ మోస్ట్లీ మనకి ప్రాక్టీస్లో కావాల్సింది ఈ స్పెసిఫిక్ ఆఫర్స్ గురించి. అయితే ఇంకొక టూ కండిషన్స్ ఉన్నాయి, ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. కౌంటర్ ఆఫర్స్. ఇప్పుడు ఫార్టీ ల్యాక్స్ అని నేను కోట్ చేశాను ఇల్లుకి, మీరు యాక్సెప్ట్ చేస్తారా? అసలు ఏమైనా కొనుక్కునేటప్పుడు, ఈవెన్ కూరగాయలు కొనుక్కునేటప్పుడైనా బేరం ఆడతారు. అలాంటిది ఇలాంటి పెద్ద పెద్ద నెగోసియేషన్స్లో నేను ఒక సమ్ చెప్తే మీరు ఇమీడియట్గా దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? చేయరు కదా. ఫార్టీ అంటే ఇంకోటి థర్టీ ఫైవ్ అంటాడు, ఇంకోటి థర్టీ టూ అంటాడు, థర్టీ త్రీ అంటాడు. అలాగా చాలా నెగోషియేటింగ్ అవుతుంది, బేరాలు అవుతాయి. మరి ఈ బేరాలు అయ్యేటప్పుడు దీంట్లో కాంట్రాక్ట్ ఏది, అంటే దీంట్లో ఆఫర్ ఏది, యాక్సెప్టెన్స్ ఏది? అయితే ఇప్పుడు ఫస్ట్ నేను ఫార్టీ ల్యాక్స్ అని నేను అన్నాను, అది ఆఫర్ వన్ అవుతుంది. ఇంకొకడు ఏ ఫార్టీ కాదు నేను థర్టీ టూ ఇస్తా, థర్టీ టూ ఇస్తా is offer two. ఈ రెండింటికి సంబంధం లేదు, ఇది ఆఫర్ వన్, ఇది ఆఫర్ టూ. ఓకే, ఇంకొక ఇంకొకడు వచ్చి ఏ థర్టీ టూ కాదు థర్టీ ఫైవ్, అయితే ఇది ఇది ఆఫర్ త్రీ. అయితే నేనేమంటా, లేదు ఫార్టీ అన్నాను నేను థర్టీ ఎయిట్కి తగ్గను అని నేను ఫైనల్గా అన్నా. అయితే ఈ థర్టీ ఎయిట్ ఇంకొక వేరే ఆఫర్. సో ఇవన్నీ డిఫరెంట్ ఆఫర్స్. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. నెగోషియేట్ చేసేటప్పుడు ఆర్ బేరాలు ఆడేటప్పుడు ఎటువంటి కేసులోనైనా ఇలా డిఫరెంట్ ప్రైజెస్ కోట్ చేసినప్పుడు ఇవన్నీ డిఫరెంట్ ఆఫర్స్ అవుతాయి, ఇవన్నీ separate offers. Okay, separate offers. ఇప్పుడు నేను ఇప్పుడు థర్టీ ఎయిట్ అని ఒప్పేసుకున్నా కదా, సో ఇది నా లేటెస్ట్ ఆఫర్. ఈ fourth offer is my latest offer. ఇప్పుడు ఫోర్త్ ఆఫర్ నేను యాక్సెప్ట్ చేసినప్పుడు ఫార్టీ అన్న ఆఫర్ అసలు ఉండదు, అంతే కదా. నేను ఫార్టీ కాదు థర్టీ ఎయిట్ అని ఒప్పేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ నేను ఓ లేదు లేదు నేను ఫార్టీ అన్నాను కదా, ఉండదు. సో ఇప్పుడు ఇప్పుడు నా పర్స్పెక్టివ్ నుంచి ఫార్టీ అన్న ఫస్ట్ ఆఫర్ చచ్చిపోయింది, it doesn't exist. ఇప్పుడు నా current offer thirty eight lakhs అట్లా.
ఓకే, దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వద్దు, అన్నీ సెపరేట్ ఆఫర్స్, ఎటువంటి బేరాలే. అయితే ఈ సెపరేట్ ఆఫర్స్కి ఉన్న లీగల్ వర్డ్ ఏంటి? Counter offer. Okay, separate offers ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. Okay, counter offers, separate offers, ఇవి మనం ఎక్కడ చూస్తాం? ఎటువంటి నెగోసియేషన్స్ అయినా, కమర్షియల్ కాంట్రాక్ట్స్ అవ్వనివ్వండి, సివిల్ కాంట్రాక్ట్స్ అవ్వనివ్వండి, నెగోసియేషన్స్లో ఖచ్చితంగా మనం ఈ కౌంటర్ ఆఫర్స్ చూస్తాం. సో ప్రతిసారి యాక్సెప్టెన్స్ చూసినప్పుడు ఏ ఆఫర్కి యాక్సెప్టెన్స్ ఇచ్చారు అనేది చూడాలి. అయితే మన లాస్ట్ కేటగిరీ వచ్చేసి క్రాస్ ఆఫర్స్. అయితే ఇప్పుడు క్రాస్ ఆఫర్స్ని ఎలా ఎలా చెప్పను అంటే, ఇప్పుడు నేను ఫార్టీ ల్యాక్స్కి నీకు అమ్ముతాను అని నేను నీకు ఒక లెటర్ రాశాను. నువ్వు నీకు కూడా ఎక్కడి నుంచో తెలిసింది నేను అమ్ముదాం అనుకుంటున్నాను అని. అయితే నువ్వు కూడా నాకు ఒక లెటర్ రాసావు, ఏమని? నేను నీ ఇల్లు ఫార్టీ ల్యాక్స్ కొనుక్కుందాం అనుకుంటున్నాను అని. సో ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అయితే ఉన్నారు ఈ కేసులో. చూడండి, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ కేస్, ఇది రియల్ లైఫ్లో కూడా అవుతూ ఉంటాయి. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సో ఫస్ట్ కండిషన్ మీట్ అయింది, వీడు ఒక లెటర్ రాశాడు, వాడు కూడా ఒక లెటర్ రాశారు. Party one party two communicate అయితే చేసుకున్నారు, లెటర్స్ రాశారు అనుకోండి. ఇదిగో, so communication through letters, communication ఎలాగైనా అవ్వచ్చు. అండ్ కమ్యూనికేషన్ ఎలా అవ్వాలి ఎలా అవ్వకూడదు అన్న దానిపైన మనకి సెపరేట్ వీడియో ఉంది, ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. దాంట్లో నేను మిగతా provisions of contract act discuss చేశాను. అయితే కమింగ్ బ్యాక్, ఈ లెటర్స్ అయితే అయ్యాయి, సో కమ్యూనికేషన్ అయితే అయింది, సో సెకండ్ కండిషన్ కూడా మీట్ అయింది. అయితే కాకపోతే ఇక్కడ మీరు కరెక్ట్గా చూస్తే ఫస్ట్ వాడు ఏమన్నాడు, నేను అమ్ముతాను అని ఆఫర్ ఇచ్చాడు. ఈ సెకండ్ పర్సన్ కూడా లెటర్ రాశాడు, కానీ లెటర్లో I agree to your offer అన్నట్టు రాయలేదు. ఆ సరే నువ్వు ఇచ్చిన ఆఫర్కి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అన్నట్టు ఆ వర్డింగ్లో రాయలేదు. వీడు కూడా ఇంకొక ఆఫర్ రా చేశాడు. ఎలా? ఎందుకంటే వీడేమన్నాడు, పార్టీ టూ నేను కూడా నీది కొనుక్కుంటాను అట్ ఫార్టీ అని అన్నాడు, కానీ నువ్వు ఇచ్చిన ఆఫర్కి నేను రిప్లై చేస్తాను అని అనలేదు. సో దీని నుంచి మనకు తెలిసేది ఏంటి అంటే ఇక్కడ ఇంటెన్షన్ సేమే. ఇక్కడ చూడండి, హౌస్ సేమ్, ఇద్దరి మధ్యన వాళ్ళ డిస్కషన్లో హౌస్ సేమ్, ప్రైస్ కూడా సేమ్, అంతా సేమే, ఇంటెన్షన్లో ఏం డిఫరెన్స్ లేదు. కానీ ఒకరు ఆఫర్ ఇస్తే ఇంకొకరు దా సేమ్ ఆఫర్కి యాక్సెప్టెన్స్ లాగా లెటర్ రాయలేదు. ఒకడు ఆఫర్ ఇస్తే ఇంకోడు కూడా ఆఫరే చేశాడు. ఇప్పుడు ఈ లెటర్కి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో ఈ లెటర్కి ఈ పర్సన్ యాక్సెప్టెన్స్ ఇవ్వలేదు, అలాగే ఈ లెటర్కి ఈ గ్రీన్ కలర్లో ఉన్న లెటర్కి ఈ పర్సన్ కూడా యాక్సెప్టెన్స్ ఇవ్వలేదు. సో ఇక్కడ టూ ఆఫర్స్ ఉన్నాయి. మీరు మీరు నాకు ఒక ఆఫర్ ఇచ్చారు, నేను మీకు ఒక ఆఫర్ ఇచ్చాను. కానీ మన ఇద్దరు మన సైడ్ నుంచి ఇద్దరు సైడ్ నుంచి యాక్సెప్టెన్స్ అనేది లేదు. సో ఈ ఎగ్జాంపుల్ ఏంటంటే జస్ట్ because మన ఇద్దరి ఇంటెన్షన్స్ కలిసే, మన ప్రైస్ కలిసింది, మనం చేయాలనుకున్నాం కలిసే, ఇవన్నీ కలిసినా కూడా ఆఫర్ అండ్ యాక్సెప్టెన్స్ అని టూ క్లియర్గా కమ్యూనికేషన్స్ లేకపోతే అది వ్యాలిడ్ ఆఫర్ కాదు. ఇటువంటి ఆఫర్స్ని మనం ఏమంటాం? క్రాస్ ఆఫర్స్ అంటాం. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే cross offers are not valid. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. అండ్ రియల్ కేసెస్లో మనకేమనిపిస్తుంది అంటే, ఎందుకంటే ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది? ఫస్ట్లో ప్రాబ్లం రాదు. ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది? అరే ఫస్ట్ నుంచి మనం సేమ్ హౌసే కదా సెల్ చేద్దాం అనుకున్నాం, సేమ్ ప్రైజే కదా అని అనుకుంటాం. కానీ రియాలిటీలో ఇటువంటి క్రాస్ ఆఫర్స్ ఉన్నప్పుడు ట్రాన్సాక్షన్ ఏదైతే ట్రాన్సాక్షన్ అయిందో బిట్వీన్ పార్టీస్ అది చెల్లదు, అసలు ఆ కాంట్రాక్ట్ అనేది ఫామ్ అవ్వదు. ఎందుకు అంటే అసలు క్రాస్ ఆఫర్ అనే ఒక ఆఫర్ వ్యాలిడే కాదు కాబట్టి. ఓకే, ఇది అర్థమైంది. ఇది ఒక టైప్ ఆఫ్ ఆఫర్, మన జనరల్ రూల్స్ నుంచి కొంచెం డిఫరెంట్గా ఉండే ఆఫర్ కాబట్టి నేను దీన్ని స్పెసిఫిక్గా మీకుతో డిస్కస్ చేశాను. ఓకే, అయితే ఆఫర్ అయితే చూసేసాం, ఒక పార్ట్ ఆఫ్ the transaction అయితే మనం చూసాం. బట్ ప్రతి దాంట్లో ఇందాక నుంచి మనం డిస్కస్ చేస్తుంది ఏంటి? ఆఫర్ ఒక పార్టీ ఇస్తే యాక్సెప్టెన్స్ ఇంకో పార్టీ నుంచి రావాలి అని. మరి ఆ యాక్సెప్టెన్స్ కూడా కండిషన్స్ ఉంటాయి కదా, అవి కూడా క్విక్గా చూసేద్దామా? అయితే ఆబ్వియస్లీ ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, సేమ్ కండిషన్స్ అయితే కొన్ని అయితే సేమే ఉంటాయి కదా. ఆఫర్కి ఇద్దరు కావాలి అంటే యాక్సెప్టెన్స్ కూడా ఇద్దరే కావాలి. అయితే ఇక్కడ మనకు తెలియని కండిషన్ ఏంటి అంటే యాక్సెప్టెన్స్లో కూడా కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు ఆఫర్లో ఎలా అయితే నేను నాకు ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పానో, సిమిలర్గా ఆపోజిట్ పార్టీ అంటే పార్టీ టూ యాక్సెప్టార్, మనం వర్డ్స్ నేర్చుకున్నాం, యాక్సెప్టార్ కూడా ఆ కమ్యూనికేషన్ క్లియర్గా చేయాలి. అవును, నువ్వు ఇచ్చిన ఆఫర్ నాకు ఇష్టమే, I am agreeing to your offer అని క్లియర్గా చెప్పాలి. ఎంత క్లియర్గా ఉంటే మీ కాంట్రాక్ట్స్లో అంత కన్ఫ్యూజన్స్ తక్కువ ఉంటాయి. అండ్ అదర్ వే, ఇంకొక విధంగా ఏంటి అంటే మీరు కనుక కాంట్రాక్ట్ చెల్లదు అని చెప్పాలి అంటే యాక్సెప్టెన్స్ క్లియర్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఓకే, సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే కమ్యూనికేషన్ ఎంత క్లియర్గా ఉంటే అంత బెటర్. సపోజ్ కనుక యాక్సెప్టెన్స్ అనేది క్లియర్గా లేకపోతే మీరు ఆ కాంట్రాక్ట్ పైన డౌట్స్ రేస్ చేయొచ్చు. ఓకే, అయితే ఇంకొన్ని డీటెయిల్డ్ కండిషన్స్ కూడా ఉన్నాయి, క్విక్గా అవి కూడా చూసేద్దాం. ఓకే, కమ్యూనికేటెడ్ మనకు తెలుసు, క్లియర్ కమ్యూనికేషన్ ఉండాలి. బట్ సెకండ్ కండిషన్ ఏంటి అంటే అన్కండిషనల్గా ఉండాలి యాక్సెప్టెన్స్ అనేది. ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకున్న కేసే చూద్దాం. నేను షటర్ ఉంది, నేను షటర్ అమ్ముతాను, నా ఫ్రెండ్కి చెప్పాను, అది వ్యాలిడ్ ఆఫర్, ఆ యాక్సెప్టెన్స్ కూడా వచ్చింది, ఓకే నేను నీ నుంచి షటర్ కొనుక్కుంటాను అని. కానీ నా ఫ్రెండ్ అంటాడు, నా దగ్గర ఇప్పుడు కొంచెం డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి నేను టెన్ ల్యాక్స్ ఒకేసారి ఇవ్వలేను, నీకు ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తాను అని ఇంకొక కండిషన్ పెట్టాడు. ఒరిజినల్ ఆఫర్లో మోడ్ ఆఫ్ పేమెంట్ ఒకేసారి ఇవ్వాలా లేదంటే ఈఎంఐలో ఇవ్వచ్చా అన్నట్టు కండిషన్ ఒరిజినల్ ఆఫర్లో లేదు. కానీ యాక్సెప్టెన్స్లో ఎవరైతే యాక్సెప్ట్ చేస్తున్నారో ఆ పార్టీ కొత్త కండిషన్స్ పెట్టాడు. ఏ నేను ఇప్పుడు నీకు ఫుల్గా ఇవ్వలేను, హాఫ్ హాఫ్ ఇస్తాను, త్రీ ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తాను అని. ఇటువంటి కొత్త కండిషన్స్ కనుక యాక్సెప్టెన్స్లో ఉంటే ఆ యాక్సెప్టెన్స్ చెల్లదు. ఇది చాలా ఇంపార్టెంట్. అన్కండిషనల్ అంటే ఎటువంటి న్యూ కండిషన్స్ ఉండకూడదు. ఆఫర్ ఏ ఈ ఆఫర్లో ఏవే ఉంటే ఎగ్జాక్ట్ యాక్సెప్టెన్స్లో కూడా అవే ఉండాలి. దీన్ని మనం లీగల్ భాషలో మిర్రర్ ఇమేజెస్ అంటాం. అంటే ఇప్పుడు నా మిర్రర్, ఇప్పుడు నేను ఎలా ఉంటే నా మిర్రర్లో ఎగ్జాక్ట్గా అదే కనిపిస్తుంది కదా, అలాగే ఆఫర్ ఎలా ఉంటే యాక్సెప్టెన్స్ కూడా ఎగ్జాక్ట్గా అలాగే ఉండాలి, కొత్త కండిషన్స్ ఉండకూడదు. This is one of the most important. So మీ దగ్గర ఎవరైనా క్లయింట్ వచ్చి ఇది వ్యాలిడా, ఇది చెల్లుతుందా, నేను దీంట్లో డబ్బులు కట్టాలా కట్టకూడదా అన్నప్పుడు ఇది చూడాలి, ఆఫర్ అండ్ యాక్సెప్టెన్స్ సేమ్ సేమ్గా ఉన్నాయా లేదా అని. ఓకే, థర్డ్ పాయింట్ కూడా అదే, must be in same terms, words కూడా సేమ్ వర్డ్స్ ఉండాలి. అయితే సపోజ్ కనుక యాక్సెప్టెన్స్ ఎలా ఇవ్వాలి అని కనుక కండిషన్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోన్లో మా ఫ్రెండ్కి చెప్పాను, నేను షట్టర్ అమ్ముతాను నీకు టెన్ ల్యాక్స్కి అని. అయితే ఆ ఫోన్లో నేను ఇంకొక కండిషన్ చెప్తాను, నేను నీకు ఆఫర్ ఫోన్లో చెప్తున్నా కానీ నువ్వు మాత్రం నాకు ఈమెయిల్లో ఇన్ రైటింగ్ రాయాలి, లేదంటే నాకు ఒక లెటర్ రాయాలి, లేదంటే నువ్వు మా ఇంటికి వచ్చి మా వైఫ్ ముందర నాకు అడ్వాన్స్ పేమెంట్ ఇవ్వాలి అని నేను కొన్ని కండిషన్స్ పెట్టాను అనుకోండి. ఈ ఆఫర్లు ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసేటప్పుడు అవి ఫుల్ఫిల్ చేయాలి. సపోజ్ నేను నీ నీకు ఇష్టమైతే నువ్వు నాకు ఈమెయిల్ రాయు అని నా కండిషన్ పెట్టుకోవచ్చు నా ఆఫర్లో. అండ్ అతను గనక, ఇప్పుడు నా ఫ్రెండ్ గనక ఇష్టం ఉంది, తను కొనుక్కోవాలనుకుంటున్నాడు, ప్రైస్ కూడా అగ్రి అయిపోయాం, కానీ తను నాకు ఈమెయిల్ రాయడు, తను మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్తాడు, అరే హా ఓకే ఓకే కొనేసుకుంటాను, ఈరోజు రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం ఇది ఇది అని. అది కూడా చెల్లదు. ఎందుకు చెల్లదు? సేమ్ నేను ఏవైతే కండిషన్స్ పెట్టానో సేమ్ కండిషన్స్ ఉండాలి మనకి యాక్సెప్టెన్స్లో, అప్పుడే అది చెల్లుతుంది. ఓకే, సో చాలామంది ఆఫర్లో ఇప్పుడు ఎలా అయితే చెప్పానో ఆఫర్ చెల్లుతుందా చెల్లదా అని ఎలా చూస్తామో, సిమిలర్లీ కాంట్రాక్ట్ చెల్లాలి అంటే ఆఫర్ ఎంత, ఆఫర్ సైడ్ నుంచి ఎంత చూస్తామో యాక్సెప్టెన్స్ సైడ్ నుంచి కూడా అంతే చూడాలి. ఆఫర్ ఎలా ఉంటే యాక్సెప్టెన్స్ కూడా అలాగే ఉండాలి. అప్పుడే మనకి యాక్చువల్గా as per Indian contract act ఒక వ్యాలిడ్ కాంట్రాక్ట్ అనేది తయారవుతుంది. ఓకే, అయితే ఇంతవరకు చూసాం, ఇదిగో ప్రపోజల్, యాక్సెప్టెన్స్. ఈ ప్రపోజల్నే మనం ఆఫర్ అని కూడా అన్నాం అండ్ దీంట్లో ఉన్న పార్టీస్ కూడా చూసాం. కానీ అదేంటి మేడం ఇక్కడ మీరు proposal acceptance is equal to contract అని రాయలేదు? చెప్పడం ఇప్పటివరకు వాడుక భాషలో ఆ ఈ రెండు ఉంటే కాంట్రాక్ట్ అయిపోతుంది అని చెప్పాను. కానీ ఇక్కడ లీగల్గా రాసినప్పుడు నేను ఇక్కడ కాంట్రాక్ట్ అని రాయలేదు. చూసారా, ఇక్కడ నేను ప్రామిస్ అని రాశాను. ఇదేంటి కొత్త టర్మ్? సో మనం ఇప్పుడు ప్రపోజ్ ఒకరు చేశారు, ఇంకొకరు యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కేసులో అయిపోయింది, ఒకరు ప్రపోజ్ చేశారు, ఇంకొకరు యాక్సెప్ట్ చేశారు, రిలేషన్షిప్ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత వేరే ఏమవుతాయి అవుతాయి, కానీ అక్కడ వరకు సిచ్యువేషన్ అయితే రిలేషన్షిప్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కానీ కాంట్రాక్ట్స్లో మాత్రం అలా కాదు. Proposal and acceptance is not equal to contract. ఇదిగోండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, is not equal to contract. దీన్ని మనం లీగల్గా ప్రామిస్ అంటాం. అంటే నువ్వు నేను ఒక అగ్రిమెంట్కి వచ్చాము, ఏదో ఒకటి అనుకోను అనుకున్నాము, ఒక ప్రామిస్ చేసుకున్నాము అంతే. కానీ అది లీగల్ కాంట్రాక్ట్ కాదు. It's not a legal contract. మరి లీగల్ కాంట్రాక్ట్ అవ్వాలి అంటే ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఏంటో మనం వచ్చే వీడియోలో చూద్దాం. ఖచ్చితంగా స్టే సబ్స్క్రైబ్ టు అస్.